స్టార్ మాలో ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ఇక ఈ సీరియల్లో గత కొన్ని ఎపిసోడ్స్గా మెయిన్ లీడ్ అయిన రిషియే కనిపించకపోవడంతో ఈ సీరియల్కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ బాగా డౌన్ అవుతున్నాయనే చెప్పవచ్చు. అయితే గత కొన్ని రోజులుగా సీరియల్లోకి తిరిగి రిషి రీఎంట్రీ ఉండబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దానితో పాటు ఇప్పటి వరకు మధ్యాహ్న సమయంలో టెలికాస్ట్ అవుతున్న గ్యామ్ సీరియల్ను ఇప్పుడు సాయంత్రం 6 గంటలకు షిఫ్ట్ చేశారు. అయితే ఇప్పటి వరకు ఈ సీరియల్ ఫ్యాన్స్ అంతా ఎదురుచూస్తున్నట్లుగా సీరియల్లో రిషి రీఎంట్రీ ఇవ్వలేదు. రిషి రీఎంట్రీ గురించి వెయిట్ చేస్తున్న ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరికీ ఇది ఒక డిసప్పాయింట్మెంట్ అనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడు రీసెంట్గా గ్యామ్ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్కి సంబంధించిన ఒక షూటింగ్ వీడియో బయటికి వచ్చింది. ఈ వీడియోని బట్టి రిషి వసు త్వరలోనే తిరిగి కలుసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే వసుధారను కలుసుకున్న రిషి తనను గుర్తుపడతాడా లేదా శైలేంద్ర వాళ్ళ కుట్రలను బయటపెట్టడానికి రిషి గతం మర్చిపోయినట్లుగా నటిస్తున్నాడా అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో ఒక ట్విస్ట్గా ఉంది. ఇక రిషి వసు తిరిగి కలుసుకుంటున్నట్లుగా ఉన్న ఈ వీడియోని చూసిన వారంతా super episode, eagerly waiting for this episode అంటూ తమ ఒపీనియన్స్ను షేర్ చేస్తున్నారు. ఈ వీడియోలో గ్యామ్ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్కి సంబంధించిన షూటింగ్ వీడియోస్ని చూసేయండి. అలానే రిషి వసు త్వరలోనే కలవాలని మీరు కోరుకున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాలు షేర్ చేయండి. Thank you for watching.